హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నిహారిక కత్తి పట్టుకొని కృష్ణకు చూపిస్తూ, నా ముందు ఎదవ డ్రామాలు ఆడావు అంటే తల మొండం వేరైపోతాయి. ఇప్పటికే ఆ కోమలి డబ్బు విషయంలో సతాయిస్తుంది. ముక్కు పుడక కాన్సెప్ట్ గురించి దానికి తెలిసింది అంటే ఈ ఇంట్లో తిష్ట వేస్తుంది. సరోగసి కాదు, మీ అబ్బాయి నేను సంసారం చేస్తే సౌరి పుట్టింది అని బట్టపయలు చేస్తుంది. అప్పుడు నువ్వు నన్ను వదిలేసి దాంతో కంటిన్యూ అయిపోదామని అనుకుంటున్నావు కదా అని అడుగుతూ ఉండగా, అవ్వ అమ్మ తోడు, అమ్మవారి తోడు, నాన్న తోడు, కావాలంటే నీ మీద అని ఒట్టివైపోతూ ఉండగా నిహారిక కత్తి చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణ, నాకు అలాంటి ఉద్దేశం ఏమీ లేదు, జస్ట్ ఏదో ఒక ఐడియా వచ్చింది చెప్పానంతే అని అంటూ ఉంటాడు. ఒరే కిట్టు, నువ్వు ఆవలిస్తే పేగులు లెక్క పెడతావేమో, నేను ఆవలించకుండానే పేగులు లెక్క పెడతాను, నా ముందు పర్ఫార్మెన్స్ వద్దమ్మా అని నిహారిక అంటుంది. నువ్వు నన్ను నమ్మట్లేదా అని అడుగుతూ ఉంటాడు. ఎలా నమ్ముతాను, నమ్మినందుకే కదా నాకు తెలియకుండా మరో దాంతో కాపురం చేసి బిడ్డను కని నాకు వెన్ను పొట్టు పొడిచావు. నిన్ను పొరపాటుని కూడా నమ్మను. కోమలికి ఈ ఇంట్లో ఎంట్రీ ఇప్పించాను అంటే నువ్వు నన్ను బయటికి గెంటేస్తావు, అంతటి సమర్థుడివి అని నిహారిక అంటూ ఉండగా, నో బంగారం అని కృష్ణ బుజ్జగిచ్చిపోతూ ఉండగా, ఏ నోర్ముయ్, ఏదో ఒక రకంగా ఏదో ఒక రోజున ఆ ముక్కు పుడకని నాకు సొంతం అయ్యేలా చేసుకుంటాను. అవనిని ఈ ఇంటి నుంచి బయటికి పంపించాను, దానికి పుట్టిన కూతుర్ని పైకి పంపించాను, ముక్కు పుడకని కూడా దక్కించుకుంటాను, అప్పుడు నాకు తిరిగే ఉండదు అని నిహారిక చాలా సీరియస్ గా అంటూ ఉంటుంది. నిహారిక మాటలు వింటూ ఉన్న కృష్ణ మాత్రం చాలా షాక్ అవుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు కావేరి కొడుకు బంటు వాళ్ళ స్కూల్లో పరుగుల పందాలు స్టార్ట్ అవుతాయి. ఎవరు గెలిస్తే వాళ్ళకి ఈ ట్రోఫీ బహుకరించబడుతుంది అని మైక్ లో అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. అంతలో అదే సమయానికి అక్కడికి అక్షయ వెళ్తుంది. బంటు మాత్రం ఒక ప్లేస్ లో కూర్చొని అలాగ చూస్తూ ఉంటాడు. సెకండ్ వచ్చిన వాళ్ళకి, థర్డ్ వచ్చిన వాళ్ళకి కూడా కప్పులు ప్రజెంట్ చేయబడతాయి. డియర్ స్టూడెంట్స్, రెడీనా? చదువుల్లో ఎలాగైతే పోటీ పడతారో ఇలాగే పరుగుల పందాల్లో కూడా పోటీ పడాలి. అప్పుడే జీవితంలో విజయం వరిస్తుంది. అర్థమైందా? రన్నింగ్ రేస్ ఓకేనా అని టీచర్ అడుగుతూ ఉండగా, ఓకే టీచర్ అని అందరూ కూడా అంటూ ఉంటారు. ఇక అక్షయ అదంతా చూస్తూ ఉంటుంది. బిట్టు మాత్రం దూరంగా కూర్చొని చూస్తూ ఉంటాడు. అంతలో శౌర్య కూడా అదే స్కూల్లో చదువుతూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ తో, ఏ మీలో ఎవరికైనా ఆ కప్పుని సొంతం చేసుకుంటాము అన్న నమ్మకం ఉందా అని అడుగుతూ ఉంటుంది. మాకుంది అని అంటుంటే, లేదు, మీలో ఎవరికి ఆ కప్పుని సొంతం చేసుకునే ధైర్యం లేదు, నాకుంది. మీ అందరిని ఓడించి నేను ఆ ట్రోఫీని గెలుచుకుంటాను. శౌర్య ఘట్టమనేని శౌర్య ఇక్కడ అని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. అంతలో ఒక అబ్బాయి, లాస్ట్ ఇయర్ నేనే ఫస్ట్ వచ్చాను తెలుసా అని అడుగుతూ ఉండగా, లాస్ట్ ఇయర్ నేను ఫస్ట్ వచ్చాను, మా నాన్నమ్మ ఫస్ట్ వచ్చింది, మా తమ్ముడు ఫస్ట్ వచ్చాడు అని చెప్పకు, ఇప్పుడు ఇక్కడ ఎవరు ఫస్ట్ వస్తారో అది చెప్పు. నేను పరుగు పందెంలో చిరుత లాంటి దాన్ని, ఈ చిరుతను ఓడించడం మీలో ఎవరి వల్ల కాదు, బస్తీ మే సవాల్ అని శౌర్య వాళ్ళ ఫ్రెండ్స్ ముందు తొడకొడుతూ ఉంటుంది. అంతలో స్కూల్ ప్రిన్సిపల్, అందరూ సిద్ధంగా ఉండండి, 2 minutes లో స్టార్ట్ చేద్దాం, ఈ లోపు ఇంకెవరైనా స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడానికి రావచ్చు అని చెప్తూ ఉంటాడు. కానీ బంటు మాత్రం దూరంగా కూర్చొని అలాగే చూస్తూ ఉంటాడు. అంతలో బంటు దగ్గరికి వెళ్ళి, బంటు నువ్వు పోటీలో లేవేంటి అని అడుగుతూ ఉండగా, తినే పోటీలైతే ఓకే, కానీ ఇలాంటి పరుగు పందాలు మన వల్ల కాదు అని చెప్తూ ఉంటాడు. ఎందుకు అని అక్షయ అడగగానే, ఎందుకంటావేంటి, నేను ఇలాంటి పరుగు పందాలు ఎలా పరిగెత్తగలను? కొంచెం దూరం వెళ్ళగానే అలసిపోయి ఆగిపోతాను, ఓడిపోతాను అని ముందే తెలిసినప్పుడు గెలవడం కోసం ముందుకెందుకు వెళ్ళటం, అది ఫూలిష్నెస్ కదా అని బంటు చెప్తూ ఉండగా, ఆకారం చూసుకుని భయపడకు బంటు, నీలా అందరూ అనుకుంటే ఎందరో విజయాల్ని సాధించేవాళ్ళు కాదు. దేనికైనా సంకల్పం మంచిదై ఉండాలి. నేను గెలవాలి, నేనే గెలవాలి, మనసులో గట్టిగా అనుకో, దుర్గామాతకి మొక్కుకో, మొక్కుకొని బరిలోకి దిగు, విజయం నీ సొంతమవుతుంది అని అక్షయ ధైర్యం చెప్తూ ఉంటుంది. నా వల్ల కాదు, నన్ను మోటివేట్ చేయాలని చూడకు. అమ్మ నాకు లంచ్ లోకి ఏమొండింది, నా బాక్స్ నాకు ఇచ్చేయి, నేను తింటాను అని లంచ్ బాక్స్ తీసుకుంటూ ఉండగా, అవును అందరూ నిన్ను స్కూల్లో ఏమని అంటున్నారు అని అక్షయ అడుగుతూ ఉండగా, బండవాడు బండబంటూ అంటుంటారు అని చెప్తూ ఉండగా, ఇక రేపటి నుంచి నిన్ను వాళ్ళందరూ అలా అనకూడదు అంటే నువ్వు ఈ ఆటలో గెలవాలి. గెలుపు గుర్తింపును తెస్తుంది, గెలుపు కొత్త దారిని చూపిస్తుంది. నా మాటలు అమ్మ మాటలు అనుకో, అమ్మవారి మాటలు అనుకో. నువ్వు గెలుస్తావని నీ మీద నాకు నమ్మకం ఉంది. నిన్ను గెలిపించుకునే బాధ్యత నాది, రా వెళ్దాం అని చేపట్టుకుని తీసుకెళ్లబోతూ ఉండగా, నాకైతే నమ్మకం లేదు అక్షయ అని అంటూ ఉండగా, నువ్వు రా నేను తీసుకెళ్తాను అని చెప్పేసి బంటుని తీసుకుని వచ్చి మా బంటు కూడా పరుగు పందెంలో పాల్గొంటాడు అని అక్షయ చెప్పగానే వెంటనే school principal very good Bantu, come on రా అని పిలుస్తూ ఉంటాడు. ఇక అంతలో సౌరి మాత్రం చాలా కోపంగా చూస్తూ, వీడు పరుగు పందెంలో పాల్గొనటం ఏంటి, వీడికి ఎంత తినాలో ఎలా తినాలో మాత్రమే తెలుసు, ఇలాంటి పందాల్లో పాల్గొనటం తెలీదు. వీళ్ళ వల్లే కాదు వీడి వల్ల ఏమవుతుంది, మీ బంటిగాడిని పక్కకు జరగమను అని శౌర్య చాలా ఎగతాళి చేస్తూ మాట్లాడుతూ ఫ్రెండ్స్ తో అందరితో కలిసి నవ్వుతూ ఉంటుంది. బంటి కాదు బంటు అని అక్షయ చెప్తూ ఉండగా, ఆ రెండిట్లో తేడా ఏముంది, బంటి బంటు ఆకారంలో ఒకేలా ఉంటారు. శౌర్య ఇక్కడ ఘట్టమనేని శౌర్య, నేను మాత్రమే బంధంలో గెలుస్తాను, మీరందరూ కళ్ళు మూసుకొని తెరిచేలోపు నేను ట్రోఫీ దగ్గర ఉంటాను, అండర్స్టాండ్ అని శౌర్య మాట్లాడుతూ ఉండగా, నువ్వు శౌర్యవైతే నేను అక్షయ, నేను మా బంటుని గెలిపించుకుంటాను అని అక్షయ అంటుంది. ఎలా గెలిపించుకుంటావు, వెనక నుంచి తోస్తావా లేదంటే వీడిని నెత్తి మీద ఎక్కించుకొని నువ్వు పరిగెడతావా అని శౌర్య అడుగుతూ ఉండగా, తాబేలు కుందేలు కథలు చదివావు కదా, కుందేలు కూడా నీలాగే అహంకారంతో రెచ్చిపోయింది, కానీ చివరికి తాబేలే గెలిచింది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, చూస్తూ ఉండు అని అక్షయ అంటుంది. ఏ ఎవరే నువ్వు, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు అని శౌర్య చాలా కోపంగా అడుగుతూ ఉండగా, అక్షయ మా ఇంట్లోనే ఉంటుంది అని బంటు చెప్తూ ఉండగా, ఇప్పుడు నా వివరాలు ఎందుకులే, బంటి మాత్రం పోటీలో ఉంటాడు, కప్పు గెలుస్తాడు అని అక్షయ చెప్తూ ఉండగా, కానీ శౌర్య మాత్రం, రే బండా, ఇది చెప్తే దీని మాటలు విని నువ్వెలా గ్రౌండ్ లోకి ఎంటర్ అయ్యావురా, పడ్డావంటే ముక్కు పగులుతుంది, ఈ సంచి కూడా పగులుతుంది, దీంతో నీకు చాలా పనుంది కదా, అడ్డమైన గడ్డంతా ఇందులో వెయ్యాలి కదా అని శౌర్య వెటకారంగా మాట్లాడుతూ ఉండగా, మా బంటి గెలుస్తాడని నాకు నమ్మకం ఉంది అని అక్షయ అంటుంటే, సరే గెలుస్తాడు అని నీకు నమ్మకం ఉంది కాబట్టి మన ఇద్దరం ఒక ఛాలెంజ్ చేసుకుందాం అని శౌర్య అంటుంది. ఏంటది అని అక్షయ అడగగానే, వీడు గనక ఓడిపోతే అందరి ముందు నువ్వు గుంజీలు తీయాలి, అందుకు నువ్వు సిద్ధమా అని శౌర్య అడుగుతూ ఉండగా, సిద్ధమే, మరి నువ్వు ఓడిపోతే అందరి ముందు నువ్వు గుంజీలు తీస్తావా అని అక్షయ అడుగుతూ ఉండగా, శౌర్య ఓడిపోదు అని అంటూ ఉండగా, అక్షయ ఓడిపోనివ్వదు, అని చెప్తూ ఉండగా, ఏంటి నీ ధైర్యం అని శౌర్య అడుగుతూ ఉంటుంది. నాకు మా అమ్మ ఆశీర్వాదం ఉంది, నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని అక్షయ ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. నేను సిద్ధం అని శౌర్య కూడా ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు ఛాలెంజ్ చేసుకుంటూ ఉండగా అందులో ప్రిన్సిపాల్ ఏంటక్కడ డిస్కషన్, రేస్ మొదలు పెడదామా అని అడుగుతూ ఉండగా ఓకే సార్ రెడీ అని అంటూ ఉంటారు. ఇక వెంటనే రేస్ స్టార్ట్ చేస్తారు. అక్షయ బంటు ఆల్ the best అని చెప్తూ ఉండగా శౌర్య మాత్రం బంటు వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక రేస్ స్టార్ట్ చేస్తారు. బంటు పరిగెత్తు పరిగెత్తు అని అక్షయ బంటుని మోటివేట్ చేస్తూ ఉంటుంది. ఇక కొంత దూరం పరిగెత్తేసరికి బంటుకి అలుపు రావడంతో మధ్యలోనే ఆగిపోతాడు. మిగతా పిల్లలందరూ మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. దాంతో అక్షయ చూసి పాపం బంటు పరిగెత్తలేకపోతున్నట్టున్నాడు, ఏదో ఒకటి చేయాలి, బంటుని విజేతగా నిలబెట్టాలి అని అక్షయ ఆలోచిస్తూ ఉండగా అంతలో బంటు మాత్రం ఇక నా వల్ల అస్సలు కాదు అని అనుకుంటూ ఆయాసపడుతూ ఉంటాడు. ఇక అక్షయ బంటు పరిగెత్తు అని చెప్తూనే ఇక వెంటనే అక్షయ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతకు ముందు రుద్ర బంటుని వెనక నుంచి పొడిచిన విషయం తలుచుకుంటూ ఇక బంటు నీ వెనక రుద్ర ఉన్నాడు, నువ్వు పరిగెత్తకపోతే నీ ఇష్టం, రుద్ర వచ్చి నిన్ను కుమ్మేస్తాడు అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక బంటు వెనక తిరిగి చూడగానే రుద్ర తన వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో బంటు అమ్మో నేను పరిగెత్తకపోతే ఇది వచ్చి కుమ్మేస్తుంది, దానికన్నా పరిగెత్తడమే బెస్ట్ అని అనుకుంటూ ఇక రుద్ర వచ్చి కుమ్మేస్తాడేమో అన్న భయంతో బంటు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉండగా బంటు పరిగెత్తు పరిగెత్తు, లేదంటే రుద్ర వచ్చి కుమ్మేస్తాడు అని అక్షయ మోటివేట్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో బంటు శౌర్య అందరికన్నా కూడా ఫాస్ట్ గా పరిగెత్తుకుంటూ వెళ్ళి రేస్ లో విజయం సాధిస్తాడు. ఇక దాంతో అందరూ క్లాప్స్ కొడుతూ ఉండగా అక్షయ చూసి చాలా హ్యాపీగా ఏ ఏ మా బంటు గెలిచాడు, మా బంటు గెలిచాడు అని అక్షయ కూడా గంతులు వేస్తూ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక అంతలో రేస్ లో అందరికన్నా ఫస్ట్ బంటు గెలిచాడు అని చెప్తూ బంటుకి ట్రోఫీ ప్రజెంట్ చేస్తారు. ఇక బంటు చాలా సంతోషపడుతూ ఆ ట్రోఫీ తీసుకొని అక్షయ దగ్గరికి వెళ్ళగానే నేను చెప్పాను నువ్వు గెలుస్తావని అని అక్షయ అంటుంది. మన రుద్రగాడి వల్లే నేను గెలిచాను అని బంటు అంటాడు. మన రుద్ర ఇక్కడికి రాలేదే అని అక్షయ అంటుంది. వచ్చాడు, నన్ను వెంబడించాడు, అందుకే అంత ఫాస్ట్ గా పరిగెత్తగలిగాను అని బంటు అంటుంటే నేను అలా చెప్పడంతో నువ్వు అలా ఊహించుకున్నావు, రుద్ర ఇక్కడికి రాలేదు అని అక్షయ చెప్పడంతో అవునా అని ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉండగా అవును చూసావా, నా నమ్మకమే నిజమైంది, గెలిచే శక్తి నీ దగ్గర ఉందని ఎప్పటికీ మర్చిపోకు, అందుకే అంటారు సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని అక్షయ చెప్తూ ఉండగా thanks అక్షయ అని బంటు చెప్తూ ఉండగా శౌర్య సంగతి చూద్దాం పదా అని ఇద్దరు కలిసి శౌర్య దగ్గరికి వెళ్లి కుందేలు కథలోని నీతి ఇప్పటికైనా నీకు అర్థమైందా, అందుకే అంటారు గెలుపు సంబరాలు ముందే చేసుకోకూడదు అని, ఇక మన శపథం ప్రకారం నువ్వు గుంజులు తీయాలి అని అక్షయ చెప్తూ ఉండగా నేను తీయను అని శౌర్య కోపంగా అంటూ ఉండగా తీయాల్సిందే తీయాల్సిందే అని చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ అరుస్తూ ఉంటారు. ఇక దాంతో శౌర్య ఏ ఆపండి అని అరుస్తూ ఉండగా, శివంగనన్నావు, చిరుతనన్నావు, బంటూనే ఓడించలేకపోయావు, గుంజులు తీయాలి అని ఫ్రెండ్స్ అందరూ అరుస్తూ ఉంటారు. ఇక అంతలో అక్షయ ఆగండి ఆగండి అని చెప్పేసి అందరిలో నిన్ను అవమానించడం నాకు ఇష్టం లేదు, నువ్వు గుంజలు తీయాల్సిన అవసరం లేదు, కానీ ఒక విషయం గుర్తుంచుకో, ఎప్పుడు ఎవరిని చులకనగా మాట్లాడుకో, తక్కువగా అంచనా వేయకో. మా బంటి విషయంలో నువ్వు మాట్లాడింది చాలా తప్పు. ఇలాంటి అమృత వాక్యాలు అందరూ చెప్పరు, గుర్తుంచుకో, జీవితంలో ఉపయోగపడతాయి అని అక్షయ చెప్తూ, నువ్వు సూపర్ అక్షయ, నువ్వు మంచిదాను కాబట్టి శౌర్యని వదిలేసావు అని పిల్లలందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అంతలో బంటూని తీసుకొని అక్షయ అక్కడి నుంచి వెళ్ళగానే, నీకన్నా అక్షయ గ్రేట్, బంటూని గెలిపించింది, అక్షయ గ్రేట్ అని శౌర్య ఫ్రెండ్స్ అందరూ కూడా అక్షయాని మెచ్చుకుంటూ పొగుడుతూ ఉంటారు. ఇక అది వినలేక శౌర్య ఆపండి అని అరుస్తూ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు శేఖర్ అవనికి ఫోన్ చేసి, ఏమండి అప్పలమ్మ గారు ఇచ్చేయండి అని అడుగుతుండగా, ఏంటి డైరెక్ట్ గా అడుగుతున్నారు, ముందు వెనక ఏమీ లేదా అని అవని అడుగుతూ ఉండగా, అవును ముందు మీకు పెళ్ళైందా లేదా చెప్పండి అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, ఏ పెళ్లి గురించి మీకెందుకు అని అవని అంటుంది. మీ వారు మీతో ఎలా వేగుతున్నారా అని శ్రీకర్ అంటుంటే, అది మీకు అవసరమా, మీ మగజాతి ఏదో మా ఆడవాళ్ళని ఉద్ధరించేస్తున్నట్టు భలే మాట్లాడుతున్నారే అని అవని అంటూ ఉండగా, మీ నోట్లో నోరు పెట్టాను చూడండి అని శ్రీకర్ అంటుంటే, చిచి ఏంటా గలీజ్ మాటలు బాబు, మీ ఉద్దేశాలు మాకెందుకులే కానీ ఎందుకు ఫోన్ చేస్తారో అది చెప్పండి అని అవని అడగగా, ఫోన్ కోసం ఫోన్ చేస్తానండి, ఇంకేముంది మీతో సరదాగా మాట్లాడడానికి, మీరేమైనా నా ఫ్రెండా లేక పుట్టింటికి వెళ్ళినా మా ఆవిడ అని శ్రీకర్ అంటూ ఉండగా, పెళ్ళాలు పుట్టింటికి వెళ్తే ఫ్రెండ్స్ వేసుకుని పార్టీలు చేసుకుంటారు గానీ పెళ్ళాలకి ఎందుకు ఫోన్ చేస్తారు అని అవని అంటుంది. నేను మా ఆవిడకి ఫోన్ చేస్తానండి, నేను అందరిలాంటి వాడిని కాదు, నా పేరు శ్రీకర్ అయినా అందరూ నన్ను శ్రీరాముడు అంటారు అని శ్రీకర్ అంటుంటే, ఆఖరికి శ్రీరాముడు కూడా ఎవరో చెప్పిన మాటలు విని సీతమ్మని దూరం పెట్టాడు. మీరు మీ ఆవిడ విషయంలో అలా చేయకండి. ఏంటండి సైలెంట్ అయిపోయారు, మీరు అలాంటి వారు కాదా? అయితే ధైర్యంగా చెప్పండి, నేను నా భార్యని దూరం చేసుకోను అని. సరే సరే, మీ పర్సనల్ విషయాలు నాకెందుకులే కానీ నేను నిన్న అలా అన్నందుకు మీరు తెగ ఫీల్ అయిపోయారు అని అవని మాట్లాడుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ మాత్రం సైలెంట్ గా వింటూ ఉంటాడు.